సంక్రాంతి పండగ రాబోతుంది. ఇది తెలుగువారి పెద్ద పండగ. ఈ పండుగను మొత్తం 3 రోజుల పాటు జరుపుకుంటారు. కొంతమంది 4 రోజులు కూడా జరుపుకుంటారు. అదే తెలుగు ప్రజలు ఆనంద ఉత్సవాలతో 3 రోజుల పాటు జరుపుకునే తెలుగు పండగ సంక్రాంతి. అన్ని పండుగలు తిథి ఆధారంగా జరుపుకుంటే సంక్రాంతి మాత్రం సూర్యగమనం ఆధారంగా జరుపుకుంటాం. సంక్రాంతి రోజు సూర్యుడు దక్షిణాయనం పూర్తి చేసుకుని ఉత్తరాయణంలోకి ప్రవేశించేటప్పుడు ఈ పండుగను జరుపుకుంటాం. అనగా మకర రాశిలోనికి సూర్యుడు ప్రవేశించినప్పుడు ఈ పండుగను జరుపుకుంటూ ఉంటాం. సంక్రాంతి ఉత్సవాలను కొందరు నెల రోజుల పాటు జరుపుకుంటూ ఉంటారు. సంక్రాంతి పండుగను తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఉన్న అన్ని దేశాలలో ఉన్న తెలుగువారు ఈ పండుగను అత్యంత వైభవంగా జరుపుకుంటారు. తమిళనాడులో కూడా ఈ పండుగను జరుపుకుంటూ ఉంటారు. సంక్రాంతి ఇలా చేసుకుంటూ ఉంటాము. నార్త్ ఇండియాలో కూడా ఈ పండుగను లోహరి పేరుతో చాలా విశిష్టంగా ఆచరిస్తారు. అయితే ఈసారి సంక్రాంతి పండుగకు ఆడవారు గుర్తు పెట్టుకుని ఈ రంగులో ఉండే చీరను కట్టుకుంటే చాలు, ఐశ్వర్యం కురుస్తుంది, దీర్ఘ సుమంగళి యోగం సిద్ధిస్తుంది, మీ భర్తకు నిండు నూరేండ్ల ఆయుష్ వస్తుంది. సంవత్సరం వరకు అంటే మళ్ళీ వచ్చే సంక్రాంతి వరకు మీకు బాగా కలిసి వస్తుందని, ధన ధాన్యాలతో ఆనందంగా ఉంటారని పెద్దలు చెబుతున్నారు. మరి సంక్రాంతి రోజు ఆడవారు ఏ రంగులో ఉండే చీర కట్టుకుంటే దీర్ఘ సుమంగళి యోగంతో పాటు సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఎందుకంటే మీ సపోర్ట్ మాకు చాలా అవసరం. మనిషి మనుగడకు జీవనాధారం ఈ విశ్వం. అలాంటి ఈ విశ్వంలో మనం కనిపించే దేవుడు ఇలా కొలిచే సూర్యుడిగా మనం చూస్తాం. ఈ జనవరిలోనే మారుతుంది. అనగా సూర్యుడు దక్షిణాయనం నుండి ఉత్తరాయణంలోనికి చేరుతాడు. అందుకే ఈ సూర్యుని గమనం ఆధారంగా ఈ సంక్రాంతి పండుగను జరుపుకుంటాము. ఈ సంక్రాంతి పండుగను 3 రోజుల పాటు జరుపుకుంటారు. మొదటి రోజు భోగి పండగ. ఈ రోజు చలి అనే పులిని తరిమి కొడుతూ ప్రజలు ఉదయాన్నే చలి మంటలు వేసుకుంటారు. తమలోని పాత ఆలోచనలు ఈ అగ్నికి ఆహుతి, కొత్త ఆలోచనలు చిగురించాలని అగ్నిదేవుణ్ణి వేడుకుంటారు. ఇందుకు గుర్తుగా తమ ఇంటిలోని పాత చెత్తా చెదారాన్ని ఆ అగ్నిలో ఆహుతి చేస్తారు.
ఇంటి ఎదుట రంగురంగుల ముగ్గులను వేస్తారు. చిన్నారులకు భోగి పళ్ళు పోస్తారు. రెండో రోజు సంక్రాంతి. ఈ రోజు కూడా ఇంటి ఎదుట రంగురంగులతో పోటాపోటీగా ముగ్గులు వేస్తారు. వాటిపై పువ్వులతో అలంకరణలు చేసి వాటి చుట్టూ గొబ్బెమ్మ పాటలు పాడుతూ ఉంటారు. పలు పిండి వంటలు చేసి సూర్యదేవునికి ప్రసాదంగా సమర్పిస్తూ ఉంటారు. చక్కగా అలంకరించిన గంగిరెద్దులను ఇంటింటికి తిప్పుతూ డోలు సన్నాయి రాగాలకు అనుగుణంగా వాటి చేత నృత్యాలు చేయిస్తూ ఉంటారు. అంతేకాక హరిలో రంగా హరి అంటూ నడినెత్తిపై నుండి నాసిక దాకా తిరునురి పట్టిలతో కంచుగజ్జెలు గల్లు గల్లు మనగా చిందులు తొక్కుతూ చేతులలో చిరుతలు, జోడితలపై రాగి అక్షయ పాత్ర పట్టుకొని హరిదాసు ప్రత్యక్షమవుతాడు. సంక్రాంతి రోజున స్త్రీలు పువ్వులు, పసుపు, కుంకుమ, పండ్లను దానం చేయటం ద్వారా సకల సంపదలతో పాటు దీర్ఘ సుమంగళి ప్రాప్తి లభిస్తుంది. సంక్రాంతి ఒంటరిగా రాదని పెద్దలు అంటూ ఉంటారు. మహారాణిల ముందు భోగిని, వెనక కనుమను వెంట వేసుకుని చెలకత్తెల మధ్య రా కుమార్తెల సంక్రాంతి వస్తుంది. ఇదే రోజున పితృదేవత ఆరాధన చేయటం వల్ల వారి శుభాశిష్యులతో కుటుంబం దేనికి లోటు లేకుండా వర్ధిల్లుతారని పురోహితులు అంటూ ఉన్నారు. ఇక మూడవ రోజు కనుమ. సంక్రాంతి పండగ చివరి రోజును కనుమ అని పిలుస్తూ ఉంటారు. ఈరోజు పిండి వంటలు చేసుకొని బంధువులతో విందు వినోదాలతో పాల్గొంటారు. ఈరోజు రైతులు వారికి సహాయం చేసిన ఆవులను, ఎద్దులను పూజిస్తారు. కనుమ పండుగ రోజు ఇంటి ముందు ముగ్గులు వేసి చిన్న పెద్ద అందరూ కోలాహలంగా ఉంటారు. కనుమ పండుగ రోజున లక్ష్మీదేవిగా భావించే గోమాతను పసుపు కుంకుమలతో అలంకరించి పూజిస్తారు. అంతేకాక రైతులకు వ్యవసాయంలో సహాయం చేసే ఎద్దులను కూడా ఈరోజు పూజిస్తారు. ఈ 3 రోజులు పూర్తయిన తర్వాత ఆయా గ్రామాలలో మంచి రోజు చూసి గ్రామ దేవతను ఊరంతా ఊరేగించి సంబరాలు చేసి జాతరను నిర్వహిస్తారు. ఇలా చేయటం వల్ల వాళ్ళ గ్రామంలోనికి ఎలాంటి దుష్ట శక్తులు అడుగుపెట్టవు. అంతేకాక గ్రామంలోకి ఎలాంటి వ్యాధులు చేరకుండా గ్రామ దేవత కాపాడుతుందని నమ్మకం. ఈ మూడే కాకుండా కొంతమంది నాలుగవ రోజు ముక్కనుమగా జరుపుకుంటూ ఉంటారు. సంక్రాంతి పండుగను ఇలా 3 లేదా 4 రోజుల పాటు జరుపుకుంటారు. సంక్రాంతి పండుగకు అందరూ సాధారణంగా కొత్త బట్టలు వేసుకుంటారు, కొత్త బట్టలు ధరిస్తారు. భోగి, సంక్రాంతి, కనుమ ఈ 3 రోజుల్లో కొత్త బట్టలు ధరిస్తారు. భోగి రోజు ఎవరైతే కొత్త బట్టలు ధరిస్తారో వారు భోగభాగ్యాలను అనుభవిస్తారని నానుడి ఉంది. సంక్రాంతి రోజు ఎవరైతే కొత్త బట్టలు వేసుకుంటారో వారికి పెద్దల దీవెన ఆశీర్వాదాలు ఉంటాయని శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి.
భోగి రోజు కొత్త బట్టలు కట్టుకుంటే భూమి మీద ఉన్నంత వరకు నూతన వస్త్రాలకు లోటు రాదని శాస్త్రాల్లో ఉంది. కాబట్టి ఈ 3 రోజుల్లో తప్పనిసరిగా కొత్త బట్టలు వేసుకోవాలి. అందుకే ఈ పండుగను పెద్ద పండగ అంటారు. అయితే ప్రత్యేకంగా ఈ సంవత్సరం భోగి రోజు ఉదయం స్నానం చేసుకుని ఆరెంజ్ లేదా రెడ్ కలర్లో ఉండే దుస్తువులు ధరించాలి. సంక్రాంతి రోజు గ్రీన్ లేదా ఎల్లో కలర్లో ఉండే చీర ధరిస్తే లక్ష్మీదేవి అనుగ్రహిస్తుంది. దీర్ఘ సుమంగళి యోగం సిద్ధిస్తుంది. భర్తకు మంచి జరుగుతుంది. ఇక కనుమ రోజు ఆడవారు గుర్తు పెట్టుకొని రెడ్ కలర్ లేదా ఎల్లో కలర్లో ఉండే దుస్తువులు ధరిస్తే సంవత్సరమంతా కలిసి వస్తుంది. ఇలా భోగి, సంక్రాంతి, కనుమ రోజుల్లో ఆడవారు ఈ రంగులో ఉండే చీరలు ధరిస్తే చాలా మంచిది. మంచి యోగం సిద్ధిస్తుంది. భర్తకు ఆయుష్ పెరుగుతుంది. ఆడవారు అనే కాదు, పిల్లలు, పెద్దలు, మగవారు అందరూ కూడా ఈ రంగులో ఉండేటటువంటి దుస్తువులు ధరిస్తే మీకు చాలా మంచి జరుగుతుంది. ఇంకొక విషయం ఏమిటి అంటే మీరు ధరించే దుస్తువులలో బ్లాక్ కలర్ లేకుండా చూసుకోండి. బ్లాక్ కలర్ అంటే అంత మంచిది కాదు. కాబట్టి ఈ రోజున బ్లాక్ కలర్లో లేని దుస్తువులు ధరిస్తే మీకే మంచిది. భోగి రోజు ఆరెంజ్ లేదా రెడ్ కలర్, సంక్రాంతి రోజు గ్రీన్ లేదా ఎల్లో కలర్, కనుమ రోజు రెడ్ లేదా ఎల్లో కలర్లు ఇలా ఈ కలర్లో ఉండే దుస్తువులను ధరించండి. ఇక గాజుల విషయానికి వస్తే భోగి, సంక్రాంతి, కనుమ ఈ 3 రోజుల్లో కూడా గ్రీన్, రెడ్, పింక్ ఈ 3 రంగుల్లో ఏ రంగులో ఉన్న గాజులను ధరించినా సరే మీకు లక్ష్మీదేవి అనుగ్రహం సిద్ధిస్తుంది. ఒకటి అందరూ గుర్తుపెట్టుకొని సంక్రాంతి రోజు ఈ రంగులో ఉండేటటువంటి దుస్తులను ధరించి శుభ ఫలితాలను పొందండి. మళ్ళీ వచ్చే సంవత్సరం వరకు ధనానికి లోటు లేకుండా సంతోషంగా జీవించండి.